హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ప్రేమ ఆప్యాయతల వల్ల thirteen K subscribers అయిపోతే అయిపోయారు. నాకైతే నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరు నిజంగా ఇలాంటివి నాకైతే సపోర్ట్ చేస్తూనే ఉంటారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకోటి ముఖ్యంగా ఏంద్రా అంటే, చాలామంది యూట్యూబర్స్ వచ్చేసి వాళ్ళ దగ్గర అయితే స్తోమత అయితే ఉంటుందేమో, కేకులు కట్ చేసి ఇది చేసి సబ్స్క్రైబర్స్ ఇంతమంది అయ్యారు, సబ్స్క్రైబర్స్ ఇంతమంది అయ్యారని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళ ఇదైతే చూపించుకుంటూ వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు. నా దగ్గర అయితే అంత స్తోమత అయితే లేదు. సో ఇంకోటి ఏమ్రా అంటే, నిజంగా యూట్యూబ్ పెట్టినప్పుడు నేనైతే నా ఛానల్ గ్రో అవుతుందా లేదంటే అసలు సబ్స్క్రైబర్స్ అనేది వస్తారా లేదా అని చెప్పేసి నేనైతే చాలా దిగులు పడతా ఉండేవాడిని. మొత్తానికి నిజంగా పెట్టిన సిక్స్ మంత్స్లో నా సబ్స్క్రైబర్స్ అయితే thirteen K subscribers అయితే ఈ రోజుకి అయిపోయారన్నమాట. సో ఇలాగే మీ సపోర్ట్ వల్ల ఇంకా పై స్థాయికి వెళ్ళాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అది మీరు తలుచుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏమరా అంటే, కొంతమంది యూట్యూబర్స్ వచ్చేసి ఇష్టం సారి ఎలాగంటే అలాగా వాళ్ళ పాటికి వాళ్ళైతే చెప్పుకుంటూ అయితే వెళ్ళిపోతూ ఉంటారు. మనలాంటి చిన్న యూట్యూబర్స్ కూడా మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇంకోటి ఏమ్రా అంటే, దయచేసి వీడియోస్లో అయితే మాత్రము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఎందుకురా అంటే నా లెంత్ వీడియోస్లో అస్సలు వెళ్ళటం లేదు వ్యూస్. మరి నా షార్ట్స్ వీడియోస్ అయితే నిజంగా పెట్టిన ఒక వన్ డే లోపలే నిజంగా అయితే వన్ కే అయితే దాటుతూ ఉన్నాయన్నమాట. సో అందుకోసమే మీకైతే రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మరొకసారి నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. మీ ప్రేమ ఆప్యాయతల వల్ల నాకైతే thirteen K subscribers అయితే నేనైతే సాధించాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ల కోసము మీ బ్రదర్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్.